అందరికీ నమస్తే అండి. హీరో శివాజీ గారిపై సాక్షిలో ఒక ఆర్టికల్ రాశాడు. ఏంటంటే నోటు దోలతో ఇలా చెడగొట్టుకున్నాడని వచ్చిందని బిగ్ బాస్కి సంబంధించి ఒక ఆర్టికల్ రాశారు. అదేంటంటే ప్రతి దాంట్లోనూ కూడా హీరో శివాజీ ఫెయిల్ అవ్వకుండా వచ్చాడు, తన నోటు దోలతో ఉన్న పరువు పోగొట్టుకున్నాడు అని, లేదంటే నోరు తెరిస్తే అమరావతి పోలవరం, రాజకీయాల్లో ఎదగాలని, రాజకీయాల్లో అంటే తక్కువ వ్యవధిలో ఎదగాలనే ఉద్దేశంతో మాట్లాడితే అమరావతి పోలవరం అని చెప్పేసి అని మాట్లాడారు. అంటే ఒక రకంగా నెగిటివ్ మాట, అంటే విష ప్రచారం చేస్తున్నాడు. ఎందుకంటే ఇది ఫైనల్కి వస్తుంది ఆల్రెడీ, బిగ్ బాస్ అనేది ఫైనల్ సీజన్ ఫైనల్ వీక్ కాబట్టి వీళ్ళు అప్పుడే మొదలెట్టేశారు. ఎందుకంటే ఇప్పుడు శివాజీ విన్ అయ్యాడు అనుకోండి, శివాజీ ఏం మాట్లాడినా కానీ ఆ ఇంపాక్ట్ గట్టిగా ఉంటుంది, బలంగా ఉంటుంది, పది మందిలోకి వెళ్ళుద్ది మాట. బిగ్ బాస్ సీజన్ విన్నర్ మాట్లాడుతున్నాడు రా, బిగ్ బాస్ విన్నర్ మాట్లాడుతున్నాడు అనేది ఇది అంటే తనకున్న హీరో ఇమేజ్ ముందు ఇది తక్కువే లెక్కేసుకుంటే, కానీ అటెన్షన్ ఎక్కువ ఉంటుంది. మళ్ళీ తను కంబ్యాక్ అవుతాడు, మళ్ళీ రాజకీయాల గురించి మాట్లాడతాడు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులన్నీ కూడా ఎత్తి చూపుతాడు అనే భయంతో ఇప్పటి నుంచి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా మొత్తం మొదలుపెట్టిందన్నమాట శివాజీ గారికి నెగిటివ్గా ప్రచారం చేయడానికి. చూసారు అంతా దిగజారిపోయారు అప్పుడే. ఇదిగో ఇది ఆర్టికల్ చూస్తుంటే నాకు నవ్వు వచ్చింది, ఎందుకు ఇంత కడుపు మంట అసలు, అంత కడుపు మంట పనిచేయదు కదా మనకి. గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఈ అమరావతి పోలవరం చుట్టూనే రాజకీయాలు చేశాడు. మనం వచ్చిన తర్వాత అమరావతికి సాధించింది లేదు, చేసింది లేదు, సచ్చింది లేదు. ఇప్పుడు ఎవరన్నా మాట్లాడితే విష ప్రచారం చేస్తున్నారు అంటున్నారు. గతంలో మీరు చేసింది ఏంటో మరి. చంద్రబాబు నాయుడు గారు ఇగో రాజధాని ప్రాంతం ఇది, దీన్ని నేను ముందుకు తీసుకెళ్తానని చెప్పేసి ఆయన ఉద్దేశంతో ఆయన చేస్తే, మనం వచ్చిన తర్వాత మనం ఏం చేసాం? అక్కడ ఏదో అవినీతి జరిగిపోయింది అన్నారు, వందల కోట్ల రూపాయలు తినేశారని చెప్పేసి అని ప్రచారం చేశారు. మేమేదో పీకేస్తాం, చంద్రబాబు నాయుడు గారు నలభై ఐదు రోజుల్లో జైలు వేసేస్తామన్నారు, అయిపోయా, ఏమీ లేదు. రాగానే పెద్ద మొగోళ్ళనే మూడు రాజధానులకు వెళ్ళిపోతారు, ముప్పై రాజధానులు కట్టేస్తాను అన్నాడు, అయిపోయింది. ఏమైనా అయిందా? రాజధాని లేకుండా చేశారు అంతే. చివరికి ఏం చేశారా మీరు వచ్చిన తర్వాత అంటే రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశారు. ఉందా? లేదు. అంటే నాకు ఒక్కొక్కసారి ఇలాంటివి చూసినప్పుడు అలా నవ్వు వస్తూ ఉంటుంది. అసలు వాస్తవానికి మనం స్పందించాల్సిన విషయం కాదు, కానీ కానీ ఎందుకు వాడు ఎంత దూరంగా ఆలోచించిందో చూడండి. సాక్షి వాడు ఎంత దూరంగా ఆలోచించాడంటే అసలు వాస్తవానికి పర్టికులర్గా ఒక మనిషిని టార్గెట్ చేసి ఎంత మ్యాటర్ రాయాల్సిన అవసరంలా. ప్రస్తుతానికి శివాజీ గారు రాజకీయాల గురించి ఎప్పటి నుంచో మాట్లాడట్లా. సరే, సమయం వచ్చినప్పుడు సందర్భం వచ్చినప్పుడు వాళ్ళకి నచ్చితే మాట్లాడచ్చు, లేకపోతే లేదా, తర్వాత విషయం అది. వీళ్ళ వీళ్ళ అపోహ ఏంటంటే ఆయన ఖచ్చితంగా ఇవాళ కాకపోయినా రేపైనా ఎన్నికల దగ్గరకు వచ్చి కొలిది ఖచ్చితంగా రాజకీయాల గురించి మాట్లాడతాడు, ఇప్పటి నుంచి మనం తొక్కేయాలా, అప్పుడే శివాజీ గారిని తొక్కేయాలని చెప్పి అప్పుడే ప్లాన్ మాట వెళ్తాయి. మీకు దండవరా దూత, మీ పిరికితనానికి, మీ లేఖితనానికి, మీ అభ అభద్రతా భావానికి, పక్కన చూసి పోసేసుకునే తనానికి నిజంగా నవ్వాలా ఏడవాలా కూడా మాకు అర్థం కావట్లా. అంత చండాలంగా ఉన్నారు మీరైతే.